సర్వ మతాలు సమా సమ్మేళనం ఈ నేల ఈ నేల తల్లికి పిఠాపురం నేల తల్లికి మొక్కుతూ మీ అందరికీ దారి పడువుతా ఇక్కడ అభినందనలు పలికిన ప్రతి ఒక్కరికి అన్ని మండలాల్లోని ప్రజలకి యాభై మూడు యాభై నాలుగు పంచాయతీల ప్రజలకి అన్ని మండలాల ప్రజలకి రెండు చేతులెత్తి మీకు శిరసు వంచి నేను నమస్కరిస్తున్నాను ఈ మేలు మర్చిపోలే గుండెల్లో పెట్టుకుంటాం మీరు గర్వించేలాగే పనిచేస్తాను కష్టపడే పనిచేస్తాను నా విజయం కోసం ఎక్కడెక్కడి నుంచో వచ్చిన పనిచేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కొన్ని లక్షల పేర్లున్నాయి పేరు చెప్పలేకపోతున్నాను కానీ నాకు అందరూ నా గుండెల్లో ఉన్నాయి మీ అందరికీ పేరు పేరునున్న ధన్యవాదాలు జన సైనికులు మా ఆడబిడ్డలు వీర మహిళలు గృహిణులు పెద్దలు ఏం తిరిగారు మీరు ఏమి తిరిగారు ఎండనక్క వానలక విపరీతమైన ఉష్ణోగ్రతలో కష్టపడి కష్టపడి మీరు తిరిగి గెలిపించినందుకు ఈ నెల రుణం తీర్చుకుంటాం అని పంచుకున్న ఒకటి చెప్తాం మీరు ఎమ్మెల్యే గారి తాలూకా పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని జాగ్రత్త చెడ్డ తీసుకురాకండి పోలీస్ అధికారులు ఆర్టీ ఆర్టీఓ అధికారులు ఆపి మీ నెంబర్ ప్లేట్ ఏదంటే మా పిఠాపురం తాలూకా అని చెప్పకండి కొడతారు నన్ను నన్ను తిడతారు అలాగే వన్ వేలో వెళ్ళిపోతా ఏంటిదంటే పిఠాపురం తాలూకు ఎమ్మెల్యే మాకు అలా కాదు మనం మనం పాటించకపోతే ఎట్లా అందరూ చట్టం చట్టాలు పాటించాలని చెప్పే స్థితిలో ఉండి మనం కూడా చట్టాలను పాటించాలి మీరు సరదాగా హుషారుగా చేయండి అప్పుడప్పుడు కావాలంటే నాకు రెండు ఎకరాల స్థలం ఉంది అక్కడ వచ్చి మీరు కావాలంటే బైక్ వేసుకుని జరగండి కావాలంటే మీకు కావాలి ఒక మడ్ రేస్ పెడతాను అక్కడ ఓ బైక్ రేస్ పెడదాం మీరు కొంచెం అక్కడ ఆడుకుని దెబ్బలు తగలకుండా హెల్మెట్లు బాడీ ఆర్మర్ ఇచ్చి మీరు తిరగండి మీరు బాగుండాలనే కదా మేము అందరం చేసేది సో మీరు ఆరోగ్యంగా ఆయురారోగ్యాలతో ఉండాలి మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి చిన్నపిల్లలందరికీ ఉన్నతమైన జీవితం ఉండాలి వచ్చే తరం కోసం పనిచేస్తున్నాం అలాగే సినిమాలు చేసే టైం ఉందంటారా ఎలాగా మాటిచ్చాం కాబట్టి ముందు ఒక మూడు నెలలు మీ కనీసం మీరు నన్ను తిట్టకూడదు కనీసం ఒక రోడ్డు గుంతలు కూడా ఏ తిట్టకూడదు కదా మీరు నన్ను కనీసం గ్రామాలకి కొత్త రోడ్ల కంటే ముందు రోడ్లు గుంతలు పూడ్చి పాట్ హోల్స్ పూడ్చి మళ్ళీ మీరు తిట్టకూడదు కదా నేను ఎందుకుంటే మళ్ళీ వెళ్ళి ఓజీ ఓజీ చేస్తామని మనం క్యాజి అంటే మళ్ళీ నేను ఏం చెప్పను భయంతో మా నిర్మాతలు కూడా చెప్పాను కొంచెం క్షమించాలి మా రాష్ట్ర మా మా ఆంధ్ర రాజ్య ప్రజలకి మేము కొంత కనీసం సేవ చేసుకొని కుదిరినప్పుడల్లా ఒక రెండు రోజులు మూడు రోజులు మీకు షూటింగ్ చేస్తాను ఎక్కడికి పనికి అంతరాయం రాకుండా ఓజీ చూదురుగాను బాగుంటుంది అలాగే మీరు చెప్తున్నా దయచేసి మీరు మనం గెలిచాం కదా అని చెప్పి గత ప్రభుత్వ నాయకుల్ని కానీ వారి కార్యకర్తల్ని కానీ దయచేసి దాడులు కానీ ఇవన్నీ చేయకండి వారిని హింసించకండి కనీసం సోషల్ మీడియాలో పోస్టులు కూడా పెట్టకండి వాళ్ళు చేసిన తప్పు మనం చేయరు ఎవరిని ఎందుకంటే మరీ చట్టాలని అధిగమించి కొంతమంది చేసి ఉండొచ్చు అది పెద్దలు పివి నరసింహారావు గారు చేసినట్టుగా చట్టం తను పని చేసుకుపోతుంది అందుకని మనం మటుకు దయచేసి ఎవరిని కక్ష సాధింపు చర్యలకి తీసుకురాకండి అది మనకి మంచిది కాదు మనం చేయద్దు అందుకని మీ అందరికీ సర్వం ఇప్పుడు సుఖం కలగాలి మీరందరూ క్షేమంగా ఇంటికి వెళ్ళాలి నాకంటే వయసులో ఉన్న మీ ఇంట్లో ఉన్న పెద్దలందరికీ నా పాదాభివందనాలు తెలియజేయండి